నన్ను హ్రస్వరూపుడుగా మార్చదవా? ఇప్పుడే మాయమై నీ ప్రాణములు తీసేదా.
నీ తరము కాదురా తులువ, నీవదృశ్యమగుటకు ముందే మాకు ఆహారము కాబోతున్నావురా.
ఆలోచిస్తే ప్రమాదం. ఇంద్రుడి శక్తాయుధంతో వీడిని చంపు.
ఆ శక్తి అర్జునుని కొరకు దాచి ఉంచాను.
అర్జునుడి సంగతి తర్వాత, ముందు వీణి అంతం చేయకపోతే తెల్లవారేలోగా మనమే అంతమైపోతాం. చంపు.
ప్రళయకాలుడై విలయ రుద్రుడై ద్రోణాచార్యుడు భయదాస్త్రముల పాండవ సేనల చెండాడే. ధర్మజుడ సత్యమాడకున్న గురుడస్తమించడని హరి పలికే. అదే సమయమున భీముడు చంపెను అశ్వత్థామాహ్వయకరిని. అశ్వత్థామా హతః కుంజర అనెను విధిలేక ధర్మాత్మజుడు. తనయుడే మరణించెనను శోక భారాన కురుడస్త్ర శస్త్రాలు ధరణి పడవేసే. ధృష్టద్యుమ్నుని మనోభీష్టము నెరవేర గురునిపై లంఘించి శిరము ఖండించే. ద్రోణాంతమునుగాంచి కౌంతేయ ప్రథముండు అంతరంగమునందు కొంత శాంతించే. కురువృద్ధ సింహము గురువృద్ధ కుంజరము కూలెనని కురురాజు కుమిలి దురపిల్లే. ద్రోణ దుర్మరణానికశ్వత్థామ రెండవ రుద్రుడై అగ్నిముఖ నారాయణాస్త్రమునంపె పాండవ సేనపై.
రాధేయుడు కాదు నాయన, నీవు కౌంతేయుడివి. తొలి కాన్పునే దూరం చేసుకున్న ఈ దురదృష్టవంతురాలికి నీవు సూర్యభగవానుని కరుణాప్రసాదం కర్ణా.
అఖిల లోకాలకు వెలుగునిచ్చే భాస్కర దేవుడు ప్రసాదించిన ఈ జీవితాన్ని చీకటి చేసిన మాతృమూర్తివి నీవేనా తల్లి? అరమర లేక పసిగందుని గంగ కర్పించిన కరుణామయవి. ఈ కౌరవ సేనాపతిని ఆశీర్వదించడానికి వచ్చావమ్మా?
అభిమానపడి ఏనాడు నీ జన్మ రహస్యాన్ని దాచాను, ఆనాడే నిన్ను ఆశీర్వదించే అర్హతను పోగొట్టుకున్నాను నాయన.
అభిమానం, నీ అభిమానం ఎంతటి విపత్తు తెచ్చిపెట్టిందమ్మా. నేను కౌంతేయుడునన్న నిజం ఆనాడే తెలిసి ఉంటే రారాజు నన్ను చేరదీసేవాడా? నా అండ చూసుకునే పాండవులతో కయ్యానికి సిద్ధపడేవాడా? ఈ కురుక్షేత్ర మహాసంగ్రామం సంభవించేదా? నిప్పులాంటి నిజాన్ని దాచి కురువంశ కల్లోలానికే దారి తీశావు కదమ్మా.
గత్యంతరం లేని పరిస్థితుల్లో చేసిన పనికి పరిణామం ఇంతటిదని ఊహించలేకపోయాను.
నాడు ఊహించలేకపోయినా నేడు ఈ రణయజ్ఞంలో ఎందరు వీరపత్నుల మాంగళ్యాలు మసైపోతున్నావు, ఎందరు వీరమాతలు గర్భశోకంతో కుమిలిపోతున్నారో కళ్ళారా చూస్తున్నావు కదా. ఈ ప్రవహించే రక్తనదులకు నీ ఒక్కతే అభిమానం కారణమైంది. స్త్రీ హృదయం అమృతమయం అంటారే, ఇంతటి పాషాణం ఎలా కాగలిగిందమ్మా?
కాక తప్పలేదు నాయన. ఒక క్షణం ఎంతగా మురిసిపోయాను, మరుక్షణమే నా బిడ్డను కానీనుడు కానీనుడు అంటూ లోకులు కాకులా పొడుస్తారని ఎంతగా కుమిలిపోయాను. కన్న ప్రేమకు కట్టుబాట్లకు మధ్య ఈ తల్లి హృదయం ఎంతగా పరితపించిందో నీకెలా వివరించను నాయనా. భగవత్ ప్రసాదంగా ఎంచి నిన్ను పెంచుకునేవారి ఎవరి దరికైనా చేర్చమని ఆ గంగామ్మ తల్లిని ప్రార్థించి నిన్ను అప్పగించానయ్యా. నాయనా, గురుకుమారుల అస్త్ర విద్యా పరీక్షలో సాక్షాత్తు సూర్య భగవానుడిలాగా ప్రత్యక్షమై నీవు అర్జునునికి ప్రత్యర్థిగా నిలబడినప్పుడు నిన్ను చూడగలిగిన ఆనందానికి పొంగిపోయాను. అన్నదమ్ముల వైరానికి కృంగిపోయాను. నాటి నుంచి సుఖ దుఃఖాల మధ్య నలిగి నలిగి గుండె బలహీనమైపోయింది నాయనా.
అమ్మా వద్దమ్మా, వద్దు. ఈ మాతృహృదయ పరివేదన నేను భరించలేనమ్మా. కన్న తల్లి కోసం ఎన్నాళ్ళుగా నేను పడ్డ మనస్తాపం ఈనాటికి తీరింది. చాలమ్మా, చాలు. ఈ జన్మకి తృప్తి చాలు. అమ్మా, యుద్ధ రంగంలో జయమో పరాజయమో ప్రతిక్షణం మృత్యు వెన్నాడుతూనే ఉంటుంది. మరల కలుస్తామో లేదు, ఏం చేసి నన్ను మాతృ రుణం తీర్చుకోమంటావో చెప్పు. చెప్పమ్మా.
ఏమి చేయమని చెప్పగలను నాయన? నిన్నింత వాణ్ణి చేసిన సుయోధనుని విడిచి నీ సోదరులతో చేరమని ఎలా చెప్పగలను? నీ సోదరుల పోరాటంలో ఎవరు ఎవరి చేతిలో మరణించినా నేను భరించగలనా నాయన? నాకు ఆ గర్భశోకం కలగకుండా అభయం నాయన.
అమ్మా, కర్ణుని చేతిలో అర్జునుడు, అర్జునుని చేతిలో కర్ణుడో తప్ప ఇంకెవరి చేతిలోనూ ఎవరూ మరణించరు. మిగిలిన నలుగురు నా చేత చిక్కిన నీకు గర్భశోకం కలిగించని వాగ్దానం చేస్తున్నాను.
నాయనా కర్ణ, ధర్మగుణంలో నీకు నీవే సాటిగా నీ కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతుంది నాయనా.
అమ్మా, యుద్ధంలో అర్జునుడు గెలిస్తే నీ కుమారులు లోకమెరిగిన పంచపాండవులే. నేను జయించినా నీ కుమారులం ఐదుగురమే. యుద్ధ సమాప్తి వరకు నా జన్మరహస్యాన్ని ఎవరికీ తెలియనివ్వదు. మనుషులు దూరమైన మనసులు చేరువైన తల్లి కొడుకులుగా మన కథ చరిత్రలో మిగిలిపోని.